Welcome to TV8 Vizag. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో భాగంగా అనకాపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణను, జాయింట్ కలెక్టర్ జాహ్నవిను ప్రత్యేకంగా సన్మానించారు. రాష్ట్ర శాసనసభ స్పీకర్తో పాటు ఎంపీతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కూడా పాల్గొన్నారు. నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ కూడా సన్మానం చేశారు. నర్సీపట్నం డివిజన్ కేంద్రంలో మట్టుకు పిఆర్టీయు ఆధ్వర్యంలో అనేక మంది మహిళా ఉపాధ్యాయురాళ్లకు సన్మానాన్ని ఏర్పాటు చేశారు పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు డీజీనాథ్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సీపట్నం డిఎస్పీ పి శ్రీనివాస్ హాజరయ్యారు. అయితే ప్రత్యేకించి ఈసారి కేజీబీవీలో పనిచేస్తున్న స్పెషల్ ఆఫీసర్లతో పాటు ప్రిన్సిపాల్స్ను ఆయన ప్రత్యేకంగా ఆహ్వానించి వారందరికీ కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వీరందరికీ ప్రత్యేకమైన మెమోంటోలను తయారు చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డిఎస్పి పి శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళలు లేకపోతే సృష్టి లేదన్నారు. అదే సమయంలో ఉపాధ్యాయులు లేకపోతే ఒక వ్యవస్థే లేదని కొనియాడారు. తాను కూడా ఉపాధ్యాయుడిగా మొదట అనేక పర్యాయాలు ప్రయత్నించి ఓడిపోయానన్నారు. అనంతరం పోలీసు విధుల్లో చేరిన తర్వాత ఉపాధ్యాయులను గౌరవించడం, ఉపాధ్యాయులకు సమాజంలో ఉన్నటువంటి గౌరవాన్ని ఎలా ఉంటుందనే విషయాలను కూడా ఆయన వివరించారు. ఈ సందర్భంగా ఏజెన్సీ ప్రాంతం నుంచి పనిచేస్తున్న మరికొంతమంది అర్హులైన ఉపాధ్యాయులను కూడా నర్సీపట్నంకి పిలిపించి అనకాపల్లి జిల్లా కేంద్రంలో కాకుండా అనకాపల్లి జిల్లాలో పనిచేస్తున్న వివిధ పాఠశాలలో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులను అందరినీ ప్రత్యేకంగా ఒక దగ్గర చేర్చి వీరందరినీ సన్మానించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు గోపీనాథ్. వీరితో పాటు అనేక మంది ఉపాధ్యాయులు, కోటవురట్ల మండలం నుంచి పిఆర్టీయు నాయకులు ప్రతాప్తో పాటు డేవిడ్, అదేవిధంగా మాకవరపాలెం మండలం నుంచి రాము మాస్టారు, అదేవిధంగా నర్సీపట్నం నుంచి వరహాల నాయుడు, రమేష్, గొలుగొండ, రోలుగుంట మండలాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఉపాధ్యాయులు వచ్చి కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా డిఎస్పి పి శ్రీనివాస్ మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV Vizag, me MA Raju.
లేదు కానీ మనం చేసినట్లుగా ఇంకా నేను పురుషుల్ని కించపరచడం లేదు, కానీ వారు చేయలేని పని కూడా మనం చేస్తున్నాం. మనం ఇంట్లో చూసుకుంటున్నాం, వీధిలో కూడా చూసుకోగలుగుతున్నాం. మనము మన వృత్తి మనం నిర్వహించగలుగుతున్నాం. ఇంట్లో రోజులు మనం మన పుట్టింటికి వెళ్ళి వచ్చేసరికి ఇల్లంతా గందరగోళం అయిపోతుంది. అంటే సక్సెస్ఫుల్ గా ఇంట్లో మనం చూడగలుగుతున్నాం మన పిల్లల్ని ఒక భార్యగా, మంచి భార్యగా మనం మంచి, అలాగే ఒక మంచి తల్లిగా చూసుకోగలుగుతున్నాం, ఒక సోదరిగా. అలాగే బయటకు వస్తే ఒక మనం కష్టపడి చేయగలుగుతున్నాం, సమాజంలో కూడా ఎంత కష్టపడి చేయగలుగుతున్నాం.
చేదు తాగలిగారు. అదంతా కూడా మీ ఉపాధ్యాయుల తాలూకా కృషి ఫలితంగా, మీరు చేస్తున్న కృషి ఫలితంగానే. నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ మాట్లాడినా ఈ విషయం అయితే కంపల్సరీగా చెప్తాను.
ఈ రోజున మీరు కూడా ఎంతో మంది ఉన్నత శిఖరాలు చేర్చడానికి మీ స్టూడెంట్స్ని మీ దగ్గరకు వచ్చే వాళ్ళని ఆప్యాయతతో వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పిస్తూ మీరు తీర్చిదిద్దుతున్నారు. మీరు లేకపోతే వ్యవస్థే ఉండదు. ఉపాధ్యాయ వృత్తి స్త్రీ లేకపోతే ఎలా అయితే సృష్టి లేదో, ఉపాధ్యాయ వృత్తి లేకపోతే వ్యవస్థ కూడా ఉండదు.